హే గాయ్స్, ఈసారి నేను చూపించబోయే టెంపుల్ శ్రీ శ్రీ మాచెనమ్మవారి టెంపుల్ అనమాట. ఇది పెద్దమాల గ్రామం ఆచంట దగ్గరలో ఉంది, వెస్ట్ గోదావరి. ఈ స్థల పురాణం చాలా చాలా బాగుంది వినడానికి. మీరు కూడా ఖచ్చితంగా నేను చెప్పేది ఎండ్ వరకు చూడండి. వీలు కుదిరితే అటుపక్క వెళ్తే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఈ అమ్మవారు ఇక్కడ నాలుగు వందల సంవత్సరాల క్రితం వెలిసారనమాట. ఇప్పుడు చిన్నప్పటి నుంచి లక్ష్మీదేవి భక్తురాలు. అండ్ ఇప్పుడు ఏమి అనుకుంటే అది జరిగేదంట, ఏం కోరుకుంటే అది తీరేదంట. ఈమె భర్త ఒక ఆశ్రమంలో గురువుగారి దగ్గర శిష్యుడిగా పనిచేసేవారు. ఆ గురువుగారు కాశీకి వెళ్తూ వీళ్ళందరినీ తీసుకువెళ్తారు. అలానే ఈమె భర్త కూడా వెళ్ళారనమాట. వెళ్ళే టైంకి ఈమె వన్ మంత్ ప్రెగ్నెంట్. ఆ విషయం ఆయనకి తెలియదు. సో ఆయన వెళ్ళి రావడానికి టూ ఇయర్స్ పట్టింది. వెళ్ళొచ్చేసరికి టూ ఇయర్స్ పాప ఉంది కదా. సో ఎవరి పాప అని అడిగితే ఆమె మీ పాపే అని చెప్తే ఆయన అత్తారింటి దగ్గర నుంచి పుట్టింటికి ఆమెను దింపడానికి వెళ్ళారు. దింపడానికి వెళ్ళే దారిలో ఈ పెద్దమాలం పొలిమార దగ్గర ఎవరి పాప అని మళ్ళీ అడిగితే ఆమెకి అర్థమయ్యి నన్ను అనుమానిస్తున్నారా అని చెప్పి పక్కనున్న పొదల్లోకి వెళ్ళి భూదేవికి ఇలా కోరుకున్నారనమాట, నన్ను పంచభూతాల సాక్షిగా నీలో అంకితం చేసేసుకో అంటే ఆవిడున్న చోటే పాపతో సహా కొంచెం దారి ఓపెన్ అయ్యి భూగర్భంలోకి ఆమె అలాగ దిగిపోతున్నప్పుడు వాళ్ళ హస్బెండ్ చూసి పట్టుకుని లాగారనమాట. పట్టుకుని లా భయపడిపోయి పట్టుకుని జుట్టు పట్టుకుని లాగితే ఆ జుట్టు జుట్టు మాత్రమే వచ్చింది, వాళ్ళు మాత్రం కిందకి అలా వెళ్ళిపోయారు. సో అక్కడ నుంచి అతను భయపడి పారిపోయి వెళ్ళిపోయాడు అనమాట. కొన్నాళ్ళ తర్వాత ఆ చేతిలో ఉన్న జుట్టుని పక్కనే విసిరేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. కొన్నాళ్ళ తర్వాత వాళ్ళకి వీళ్ళకి కనిపించి నేను ఇక్కడ వెలిసాను అని చెప్తే వాళ్ళు ఓ తవ్వడానికి ప్రయత్నిస్తే ఎంత తవ్వినా సరే ఓన్లీ హెడ్ పార్ట్ మాత్రమే కనిపిస్తుంది అనమాట. అలా ఐదు అడుగులు లోతు తవ్వేసరికి హెడ్ పార్ట్ మాత్రమే కనిపిస్తుంది కాబట్టి ఇంక అలానే ఉంచేశారు. ఇంక బాడీ పార్ట్ వాళ్ళకి అసలు కనిపించట్లేదు, ఇంకా అలానే ఉంచారు. గుడి కడదామని కొన్నాళ్ళు అనుకునేసరికి నాకు ఎండ వాన తగిలేలా కట్టండి అంటే మొత్తం గుడి అంతా ఉంటుంది, పైన మాత్రం తాటేకులతో ఉంటుందన్నమాట. ఎండ పడితే ఎండ పడుతుంది అమ్మవారి మీద, వర్షం పడినప్పుడు వర్షం కూడా అమ్మవారి మీద పడుతుంది. ఈ కనిపిస్తున్న చెట్టే అమ్మవారి జుట్టు అనమాట. వాళ్ళ హస్బెండ్ ఎక్కడైతే ఆమె జుట్టు పట్టుకుని లాగి ఇలా విసిరేశారో ఆ జుట్టు పడిన చోట ఈ చెట్టు వెలిసింది. ఈ చెట్టుని పేరులేని చెట్టుగా పిలుస్తారనమాట. ఇక్కడ చాలా మంది కోరికలు కోరుకుని నైవేద్యాలు, పోతులు ఇంకా అమ్మవారికి సమర్పించుకుంటారు. సో ఇంత మంచి చరిత్ర ఉన్న గుడిని మేమైతే విజిట్ చేయడం చాలా హ్యాపీ అనమాట. దారి ఉంటుందా లేదని భయపడకండి. వెస్ట్ గోదావరి ఆచంట నుంచి పెద్దమాల గ్రామం అంటే ఎవరైనా చెప్తారు, చాలా పాపులర్. ఇక్కడికి మీరు కార్లో రావచ్చు, ఆటో అండ్ టూ వీలర్ మీద రావచ్చు. బస్సెస్ మీద రావడం దారి లేదు. నేను చూపించాను కదా స్టార్టింగ్లో ఒక బ్రిడ్జ్ దాటాలి. ఆ బ్రిడ్జ్ దాటాలంటే బస్ మీద అవ్వదు, ఖచ్చితంగా car, auto or two wheeler. And ఇక్కడ మనకు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. టెంట్ హౌస్ ఇంకా సెపరేట్ సెపరేట్గా ఉన్నాయన్నమాట. సో ఎవరి మట్టు వాళ్ళు వండు అక్కడే వండుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టచ్చు. నేను చెప్పాను కదా పాకలా ఉంటుందని, అదిగో పైన మొత్తం గుడి అంతా ఉంటుంది మందిరం, పైన మాత్రం చిన్న పాకలాగా ఉంటుంది. అందులోంచి అమ్మవారికి వెలుతురు, ఇంకా వర్షం ఎండ అవన్నీ వస్తే పడుతుంది అనమాట. ఈ కనిపిస్తున్న చుట్టుపక్కల అంతా కూడా గోదావరి, దాటితే ఈస్ట్ గోదావరి, ఇటు పక్క నుంచి వెస్ట్ గోదావరి అనమాట. మేము అక్కడ చాలాసేపు కూర్చుని కొబ్బరి బొండం నీళ్ళు అవి తాగి ఇక్కడ నుంచి మా ప్రయాణం ఇంకొక చోటికి మొదలైంది. ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నేను చెప్పేది ఏమైనా తప్పుగా ఉన్నా మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ చేయండి. నేను అక్కడ స్థల పురాణం తెలుసుకునే మీ అందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అండ్ నేను చూపిస్తాను ఇప్పుడు ఎండ్లో. ఇవన్నీ కూడా లైన్గా షెడ్స్ అనమాట, ఎవరికి వాళ్ళు దిగి వాళ్ళ నైవేద్యాలు అవి పెట్టుకోవడానికి. And water drinks everything is available there. Bye bye.